హ్మ్.
ఇప్పుడు అసలు వాయిదా తీర్మానం అనేటువంటిది ఒక వెరితనం అయిపోయింది.
హ్మ్.
ఈ వాయిదా తీర్మానం కోసం గొడవ జరుగుతుంది, ఈ జీరో అవర్ పోతుంది, క్వశ్చన్ అవర్ పోతుంది, అంటే సభ్యులు కొన్న హక్కులు పోతాయి,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నాశనం అయిపోతున్నాయి.
హ్మ్.
అట్లాంటి దాన్ని ఆయన సెటరేట్ చేస్తున్నాడు అనుకున్నాను నేను.
హ్మ్.
ఏది తమ్మినేని చేస్తున్నాడు అనుకుంటే 4 రోజులు పోయాక ఆయన మారిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా ఒక విచిత్రమైన కాన్సెప్ట్ ఏంటంటే స్పీకర్ల ఇష్యూలో ముగ్గురు స్పీకర్లు ఇప్పటికి, కోడెల, తమ్మినేని, అయ్యన్న, ముగ్గురు తెలుగుదేశం వాళ్ళే,
హ్మ్. హ్మ్. తమ్మినేని. హ్మ్. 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 అవును.
ముగ్గురు తెలుగుదేశం వాళ్ళే.
హ్మ్.
కానీ ముగ్గురు కూడా డెమోక్రటికల్ కాన్సెప్ట్లో బాగానే మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయనది ఎట్లా ఉంటుందో చూడాలి.
అదే. హ్మ్.
బేసిక్గా మంచిగా ఉండాలని కోరుకుందాం.
హ్మ్. ఒక రకంగా వీళ్ళిద్దరూ ఉత్తరాంధ్ర ఇప్పుడు. ఇంకా కోడెలంటే ఇక్కడ ఆయన గాని వీళ్ళిద్దరూ ఉత్తరాంధ్రే.
అవును, అట్లాగుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా ఒకటి, బాబు గారిని ఆ రోజున అవమానించినప్పుడు వాస్తవంగా నా దృష్టిలో అయితే పెద్ద మనిషిగా దాని మీద క్షమాపణ చెప్పించి ఉండాలి స్పీకర్గా. నువ్వు చేస్తున్న తప్పు అంబటి రాంబాబు, వెనక నుంచి కామెంట్ చేసింది ఎవరు?
హ్మ్.
ద్వారంపూడి.
హ్మ్. హ్మ్.
మీరు క్షమాపణ చెప్పండి సభలో, లేదా రేపు చెప్పు.
కాకినాడ ఎమ్మెల్యే. హ్మ్.
రెండో రోజుకి ఆ రాత్రికి ఇష్యూ అంతా నడిచింది, చంద్రబాబు గారు కంట తడిపెట్టడం ఇదంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో రోజన్న సభలో క్షమాపణ చెప్పించాలి కదా, ఏమైనా జరిగిందా?
హ్మ్. హ్మ్.
లేదు.
హ్మ్.
కుసంస్కారం అనే పాయింట్ అక్కడ ఫిక్స్ అయిపోయింది.
హ్మ్.
యథా రాజా తథా ప్రజ అంటారు. నువ్వు ఎప్పుడైతే అట్లుంటావో నీ కార్యకర్త ఇంకెక్కడ ఆగుతాడు?
అవును. హ్మ్.
అవతల వాళ్ళ ఆడవాళ్ళ జోలికి వెళ్ళాడు.
ఒక ముఖ్యమంత్రి నోట ఒక విజయ గర్వంతో కూడిన స్పీచ్ చూసామా ఈరోజు? అంటే శపథం నెరవేర్చుకోవడం ఒకటి, అప్పుడు జరిగిన దాన్ని గుర్తు చేయడం ఒకటి బాబు గారు.
లేదు, అందులో నాకు ఇవాళ ఆయన స్పీచ్లో గర్వం ఏం కనిపించలా, బాధ్యతగా మాట్లాడారు ఒక రకంగా.
హ్మ్. అవునా?
అంటే సభ ఇలా ఉండాలని కోరుకున్నాను నేను అన్నటువంటి బాధ్యతాయుతంగా చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అంటే శపథం నెరవేర్చుకున్నోడు ఆటోమేటిక్‌గా ఒక విజయ గర్వం అనేది ఒక వీరుడిలో కనిపిస్తది.
అదే అనేది గర్వం కాకుండా దాన్ని బాధ్యతగా మాట్లాడారు.
అది కనిపించింది. హ్మ్.